హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. ఈరోజు నేను సొరకాయ కూర అయితే వండుతున్నానండి. చూడండి, సొరకాయ చెక్కు తీసి ఇలా సన్నగా ముక్కలు కట్ చేశాను. మరీ అంత సన్నగా కాదు, కొంచెం పెద్ద పెద్ద ముక్కలు. కొద్దిగా కూర చేస్తున్నా టమాటా వేసి. నా వీడియోలో చాలా రకాల వంటలు ఉన్నాయండి. సొరకాయ కూర చాలా రకరకాలుగా చేసా. ఎండు రొయ్యలు వేసి చేశాను, టమాటా వేసి పచ్చిమిర్చి కారంతో కూడా చేశాను. చాలా రకాల సొరకాయ వంటలు ఉన్నాయి. ఒకసారి నా వీడియోలోకి వెళ్ళి వంట నచ్చిందా ఛానల్లోకి వెళ్ళి మీరు చూడొచ్చు. ఒక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఆయిల్ వేసి వేయించుకుంటున్నాను. దీనిలో కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసానండి. ఇప్పుడు బాగా పండిన టమాటాలు అయితే వేస్తున్నాను. ఇది సొరకాయ టమాటా కూర కాబట్టి ఒక మూడు టమాటాలు బాగా పండినవి తీసుకొని వేస్తున్నానండి. వేసాను. బాగా మగ్గించుకుందాం మూత పెట్టి కాసేపు. చూడండి, టమాటాలు అయితే చక్కగా మగ్గిపోయాయి. ఏ కూరలోనైనా కరివేపాకు వేస్తే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. నేను ఒక కొంచెం ఒక చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. చాలా బాగుంటుంది ఈ కూరలో. టమాటా సొరకాయ కూర కాబట్టి కొంచెం అదే ఆప్షన్ అండి, మీ ఇష్టం. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నచ్చిన వాళ్ళు వేసుకోండి, బాగుంటుంది. నేను కొన్ని కొన్ని కూరల్లో సొరకాయ కూర వేరే రకంగా వండితే వెయ్యను. ఇలా టమాటా వేసి వండినప్పుడు ఒక్కోసారి వేస్తాను, ఒక్కోసారి వెయ్యను. ఇప్పుడు సొరకాయ ముక్కలు కట్ చేసి సన్నగా కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఈ కూరలో వేసేసుకుందాం. బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకుందాం. ఎంత నీరే కదండి, నీరు వచ్చేస్తుంది పైకి, బాగా నీరు దీనిలో నుంచి వస్తుంది. అవసరమైతే కొన్ని నీళ్ళు మనం వేసుకోవచ్చు, లేకపోతే ఆ నీరుతోనే ఉడికించుకోవచ్చు. లేతకాయ అయితే బాగా నీరు వస్తుందండి సొరకాయ లేతదైతే. ఓకే, మూత పెట్టి కాసేపు మగ్గించుకుందామండి. చూడండి, ఇప్పుడు కారం వేసుకుందాం కూరలో. కారం వేయలేదు కదా ఇందాక నుండి, కారం అయితే వేస్తున్నాను కొంచెం, చాలా తక్కువ వేస్తున్నా కారం నేను. మీరు కావాలంటే మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి, నేనైతే తక్కువ వేసాను.
పచ్చి వాసన పోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాము. ఇందాక దీనిలో కొంచెం అంత వాటర్ అయితే వేసానండి, బాగా ఎగిరిపోయింది. సొరకాయ ముక్క కూడా బాగా ఉడికింది చక్కగా. మీకు నచ్చితే కొంచెం చింతపండు పులుసు అయితే వేసుకోండి, నేను వేయలేదు. కొంచెం ధనియాల జీలకర్ర పొడి అయితే వేస్తున్నాను లాస్ట్లో, బాగుంటుంది టేస్ట్. అంతేనండి. కొంచెం ఎగిరిన తర్వాత మనం కూర దించేసుకోవచ్చు అనమాట. సొరకాయ టమాటా కూర రెడీ. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ అయితే పెట్టండి. నేను మాత్రం ఇలాగే చేస్తాను. చాలా రకాలుగా చేసుకోవచ్చు అండి సొరకాయని, రకరకాలుగా మనం వండుకోవచ్చు. చాలా టేస్టీ టేస్టీగా చేసుకోవచ్చు ఈ సొరకాయ కూరని. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని మోటివేషన్ అయితే నాకు వస్తుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.